ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కరాలపాడు గ్రామంలో విషాదం నెలకొంది. చెరుకు లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ తగిలి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న రామారావు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మృతి చెందాడు. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో కాంపౌండర్ గా విధులు నిర్వహిస్తున్న రామారావు స్వగ్రామం పెనుబల్లి మండలం కారాలపాడు గ్రామం. పండగ నిమిత్తం స్వగ్రామానికి రాగా అక్కడి నుండి తమ బంధువుల ఇంటికి కల్లూరు వెళ్లి ఆదివారం అర్ధరాత్రి సమయంలో ఇంటికి తిరిగి వస్తుండగా రామకృష్ణాపురం శివార్లో చెరుకు లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ బైక్ ని ఢీకొట్టింది.
2 నెలలు ఒకసారి ఎప్పుడో చేశాడు. మొన్న ఈ మధ్య ఖమ్మం వెళ్ళాడు. ట్రాన్స్ఫర్ అయిన వల్ల.